ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఆశాజ్యోతి సర్దార్ కాటన్ మహనీయుని జయంతి కార్యక్రమం మల్లవరం పంట కాలవ సమీపంలో ఉన్న ఆయన విగ్రహం వద్ద జరిగింది. ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజబాబు, టేకుమూడి ఈశ్వరబాబు, ఉంగరాల వెంకటేశ్వరరావులు మాట్లాడుతూ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు సస్యశ్యామలం కావడానికి సర్దార్ కాటన్ చేసిన కృషి ఎనలేనిదన్నారు. ఆయన బ్రిటిష్ వారితో మాట్లాడి ఆనకట్టు కట్టించడం వల్ల ఉభయ గోదావరి జిల్లాలు అన్ని రకాలుగా పంటలు పండుతున్నాయని, ఇక్కడ పండిన పంటలు దేశంలో ప్రజలకే కాకుండా ఇతర దేశాల ప్రజలకు అందిస్తున్నామన్నారు. కోనసీమకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావడానికి ఆయన నిర్మించిన ఆనకట్టేనని, ఉభయ గోదావరి జిల్లాల్లో కష్టపడితే తిండి లేనటువంటి ప్రజలు లేరని, కష్టపడితే నిరంతర ఆదాయాన్ని సమకూర్చుకోగలిగే వనరులు ఆయన పెట్టిన భిక్ష అని, పద్దెనిమిదవ శతాబ్దం ముందు వర్షాలు పడితేనే పంటలు పండే రోజులని, ఎటువంటి టెక్నాలజీ లేని రోజుల్లో ఆనకట్ట నిర్మాణాన్ని చేపట్టినటువంటి ఆయన్ని నిరంతరం గుర్తు చేసుకుని ఆయన్ని స్మరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో దున్నా గంగరాజు, దుప్పి అదృష్టదీపుడు, తాతపూడి రాజారత్నం, ఎలిపే నాగేశ్వరరావు గారు, నల్లి ఈశ్వరరావు గారు, కుంచే భీమాజీ, కొండమూరి శివయ్య, కుంచే అప్పన్న మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
కాటన్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మన మల్లవరం కాలువ దగ్గర ఆయన విగ్రహానికి పూలదండ వేసి నివాళులు అర్పించడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఆయన పెట్టిన ముద్దే మనకి ముద్ద. ఆయన ఈరోజు మూడు పంటలు పండుతున్నాయంటే కారణం కాటన్ మహాశయుడు. ఆయన ఇక్కడ ఉన్న ప్రజలు ఆకలితోటి అలమటిస్తుంటే వీళ్ళకి ఏదో ఒక దారి చూపించాలని సదుద్దేశంతో బ్రిటిష్ వారితో వారికి చెప్పి ఈ కట్టడాన్ని కట్టించడానికి సహకరించిన మహా వ్యక్తి ఇంజనీరు కాటన్ మహా.
కొందిలో ఉన్నటువంటి ప్రముఖ ఇంజనీరు, మనకి అన్నదాత అయినటువంటి కాటన్ దొర గారి యొక్క జయంతి జరుపుకోవడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఆయన ఆనకట్టలు నిర్మించిన కారణంగానే ఈ యొక్క మన ఏరియా అంతా కూడా సస్యశ్యామలమై శుభ్రమైనటువంటి మంచి పంటలు పండే అవకాశం మనకు దక్కింది.
ఒకసారి భూమిలో పట్టణం భూమిలో పట్టణం
కాబట్టి అటువంటి మహానుభావుల యొక్క త్యాగాలని, వారి యొక్క మేధాశక్తిని మనం ఒకసారి గుర్తించుకుని అటువంటి మహానుభావులకి నివాళులు అర్పించడం మన కర్తవ్యం. కాబట్టి ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మన ఇంజనీర్గా మన దేశానికి సంబంధించినటువంటి ఈ ఆనకట్ట ఏదైతే మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆనకట్ట, ధవళేశ్వరం ఆనకట్ట ఏదైతే ఉన్నదో, ఈ ఆనకట్ట నిర్మించినటువంటి మహానుభావుడు కాటన్ దొర గారి జయంతికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఆయన కట్టినటువంటి ఆనకట్ట పుణ్యం త్యాగఫలమే మనం అందరం కూడా ఇవాళ అనుభవిస్తూ ఉన్నాం.
ఆంజనేయులు డెల్టా డెల్టా.
ఈ మన తూర్పుగోదావరి కాకుండా పక్కన ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాకు కూడా ఆయన కట్టినటువంటి ఆనకట్ట నీరు అందరికీ సస్యశ్యామలంగా అందుతూ ఉన్నది. ఇక్కడ కొబ్బరి పంట కానీ లేదంటే వరి పంట కానీ రకరకాల పంటలు కూడా పండడానికి గల కారణాలు ఆనకట్ట వల్లే నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ తిండి పెట్టేటువంటి ఆహార ధాన్యంగా పేరొందినటువంటి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలే కాక ఈ ఇక్కడ పండినటువంటి పంటలు ఈ దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలకి అన్నింటి కూడా తరలిస్తున్నటువంటి అక్కడ అందరికీ ఆహారం పెడుతున్నటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ప్రజలు
రండి
రండి సార్,
పుణ్యం చేసుకున్నారని చెప్పాలి. అందుచేత ఆయన చేసినటువంటి త్యాగాలను ఎప్పుడు కూడా నిరంతరం మనం గౌరవించుకుంటానే నిరంతరం కూడా ఆయన సేవలను కొనియాడాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పూలేండి.
ఆ విధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రండి, మీరు కూడా పువ్వులేండి.
ఏమండి ఇంకేమైనా మాట్లాడొచ్చా?
వీడియోలో
జస్ట్ ఎవరు పూలే మాట్లాడండి సార్, ఎవరు మాట్లాడతారు మాట్లాడండి.
మాట మాట్లాడండి.
మీరు పువ్వులేండి.
మరి ఈరోజు
మాట్లాడగలిగిన వాళ్ళు మాట్లాడండి.
దయచే దయచేసి మనకి కాటన్ దొర గారు బువ్వ పెట్టిన ఆయన కాబట్టి అంతకుముందు మనం తినేది అంటే ఎర్రదుంపలు, కరపెండలము, ఇలాంటి అయ్యే గోధుమలు, సోళ్ళు, గంట్లు అలాంటివే పండించుకుని ఉలవలు, పెసలు, మినువులు, ధనియాలు ఇవే పండించుకునేవారు.
మా అబ్బగారు కూడా మాట్లాడాలా, చిన్నప్ప గారు మాట్లాడాలా?
ఈ మహానుభావుడు కట్టిన మూల మనం కడుపు నిండా బువ్వ తింటున్నాం. ఇతర దేశాలు కూడా పచ్చి రైస్ పంపిస్తున్నాం, ఉప్పుడు రైస్ పంపిస్తున్నాం. దూడలకి, పశువులకి తౌడు, నూకలు అన్నీ కూడా అన్ని కోటి జీవరాశులకు ఆహారం పెట్టిన మహానుభావుడు కాటన్ దొర గారికి వందనాలు.
పుష్కలంగా పండు.
మీరు కూడా ఏంటి సార్, మేము తీస్తాం.
నువ్వు వెళ్ళరా, నువ్వే వచ్చాయి,
మాట్లాడతారు రాజుగారు, మాట్లాడతారు
ఒక నిమిషం మాట్లాడు.
నువ్వే వచ్చాను మాట్లాడండి.
రాజుగారు మాట్లాడతారు.
మరి ఈరోజు ఈ మహానుభావుడు కాటన్ దొర గారి జయంతి సందర్భంగా, జయంతి కదండి, జయంతి సందర్భంగా ఈ ఉంగరాల వెంకటేశ్వరరావు కదా, బూరిబాబు గారు, ఈ తదితర రైతులు సోదరులంతా వచ్చి ఈ రోజును నిజంగా చెప్పాలంటే ఫస్ట్ ముద్ద పొద్దుటే లేచి మహానుభావుడు నమస్కారం పెట్టుకుని ఫస్ట్ ముద్ద ఆయన పేరు చెప్పే మనం తినాలని నా ఉద్దేశం.
రాజు గారు మాట్లాడండి. రాజు.
పూర్వం మొత్తం ఈ డెల్టాల అన్నీ కూడా నిర్మాణించ నిర్మాణం చేస్తా కారణం ఆయన గుర్రం మీద వచ్చి అనేక సర్వేలు చేసి ఈ బాధలు చూడలేక ఆ మహానుభావుడు ఈ ఆనకట్ట నది నిర్మించి మనందరికీ ఆదర్శప్రాయుడు అయ్యాడని నా అభిప్రాయం.